తిరుపతి చందు, సాగర్, ధీరజ్ వాళ్ళను పిలిపించి మందు పార్టీని ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఇప్పుడు ఎందుకు మావయ్య ఇవన్నీ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న తిరుపతి అయితే ఈ రోజు నా అతిలోక సుందరి కనిపించిందిరా, అందుకే మీకు ఈ పార్టీ ఇస్తున్నాను, ఆ నడుము ఉంటుంది చూడు అని చెప్పేసి అయితే అంటూ తనని వర్ణిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అయితే తిరుపతి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి మాత్రం మీ అందరికీ ఈ రోజు పార్టీనే పార్టీ, నా సైడ్ నుండి తాగండ్రా, మీకు నచ్చినంత తాగండి అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ అందరికీ అయితే చీర్స్ కొడుతూ తాగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చందు మాత్రం అమూల్య కోసం ఆలోచిస్తూ అలా ఉండిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సాగర్, ధీరజ్ వాళ్ళు మాత్రం ఏంట్రా నువ్వెందుకు అలా ఉన్నావు, మేమందరం చూడు ఎంత ఎంజాయ్గా ఉన్నాము, అసలు ఏంటి మ్యాటర్, నువ్వెందుకు అలా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం రే నీ మనసులో ఏమున్నా సరే బయటకు చెప్పరా, నీ మనసులో ఏదో ఒకటి ఉంచేసుకొని అది బాధపడి చివరికి వచ్చే అంతవరకు తెంపకు, నువ్వు ఏది ఉన్నా చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే వీళ్ళకైనా చెప్దామా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చందు ఆ వల్లి మాటలు గుర్తు చేసుకుంటూ వీళ్ళకి చెప్పకపోతేనే మంచిది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఏమీ లేదురా నార్మల్గానే నాన్న వచ్చేస్తే ఇదంతా చూస్తే ఏం ప్రాబ్లం అవుతుందో ఏంటో అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అయితే మాటను కవర్ చేసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి మాత్రం నువ్వు ఏమీ టెన్షన్ పడనవసరం లేదు, మీ నాన్న వచ్చేలోపు ఈ దుకాణాన్ని కట్టేయొచ్చు, నువ్వు దర్జాగా తాగు అని చెప్పేసి అయితే వాళ్ళందరూ మందు పార్టీని చేసుకుంటూ ఉంటారు. ఇంతలో ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వల్లి అక్కడికి వచ్చి అక్కడ ఉన్న ఒక మందు బాటిల్ని తాగేసి ప్రేమ దగ్గరికి చాలా కోపంగా వెళ్తూ ఉంటుంది. ఏయ్ ప్రేమ ఇప్పుడు చూసుకుందాం రావే అని చెప్పేసి అయితే అంటూ ఒక కత్తిని తీసుకొని మందు బాటిల్ తీసుకొని ప్రేమ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా కోపంగా వల్లి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఏంటే ఈ మధ్యన బాగా ఎక్స్ట్రాలకు పోతున్నావు, నీ సంగతి ఏంటో ఈ రోజు తేల్చేస్తాను అని చెప్పేసి అయితే ప్రేమను బెదిరిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి తిరుపతి వస్తూ ఉంటాడు. ఏ ఆ బాటిల్లో ఉన్నది డ్రింక్ మాత్రమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇందులో ఉన్నది మందు కాదా డ్రింకా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న తిరుపతి అయితే చెప్తున్నాను కదా ఇది కూల్ డ్రింక్ మాత్రమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి నన్ను క్షమిస్తావు కదూ అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నిన్ను నేను ఎలా క్షమించగలను అని చెప్పేసి అయితే అనుకుంటూ తాను మాసిపోయిన బట్టలు తీసుకొని వచ్చి ఈ బట్టలన్నీ ఉతుకు, అప్పుడు నిన్ను క్షమిస్తానేమో అని చెప్పేసి అయితే అంటూ ఆ బట్టలు ఇచ్చి వెళ్ళిపోతుంది.